హాయ్ అండి, ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తున్నాయి అని చాలామంది కొత్తగా నేర్చుకున్న వాళ్ళు చాలామంది అయితే అడుగుతూ ఉన్నారండి. వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం హ్యాండ్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ అయితే నిన్నటి వీడియోలో పెట్టానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ వీడియోకి ముందు ఒకసారి చెక్ చేయండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూపించాను. ఇప్పుడైతే హ్యాండ్ అయితే కట్ చేసుకుందాం. హ్యాండ్ పొడవు ఒకసారి చూసుకోవాలి. హ్యాండ్ పొడవు 8 ఇంచులండి. ఆ 8 ఇంచులు ఇక్కడ ఈ కింద మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ నుండి ఇలా పెట్టుకోవాలి టేపు. ఇలా పెట్టుకుని ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే అవతలకి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అంటే క్రాస్ రాకుండా ఆ మార్కింగ్కి ఈ మార్కింగ్ కలిసేలాగా టేప్ ఇలా పెట్టుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచు పైకి జరిపి ఖర్చు కోసం అన్నమాట, ఖర్చు కోసం కూడా మార్క్ చేసుకోవాలి.
ఆ తర్వాత హ్యాండ్ డౌన్ కూడా మార్క్ చేయాలండి. దీనికి 3.25 సరిపోతే ఆర్మ్ లూజ్ 8 ఇంచులు వచ్చిందండి. 3.25 ఇంచులకి ఇలా హ్యాండ్ డౌన్ కూడా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ వరకు షోల్డర్ నుండి ఇలా హ్యాండ్ డౌన్కి క్రాస్గా టేప్ ఇలా పెట్టేసుకుని 8 ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ నుండి హ్యాండ్ ఇలా పెట్టుకుని ఫస్ట్ కుట్టు, హ్యాండ్ ఫస్ట్ కుట్టు వరకు లూజ్ మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఖర్చు కూడా, ఖర్చు మనకి ఎంత కావాలో అంత మార్క్ చేసుకుని ఆ తర్వాత ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నుండి 1.5 ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు నుండి ఈ గీత వరకు ఇలా క్రాస్గా హ్యాండ్ మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా హ్యాండ్ షేప్ అనేది మన అనుభవాన్ని బట్టి వస్తుందండి. నెమ్మదిగా అలవాటు చేసుకుంటే ఇలా మనం కరెక్ట్గా హ్యాండ్ కట్ చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్కి షోల్డర్ పైన మిడిల్కి ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఓకే అండి, హ్యాండ్ కటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ హ్యాండ్ పక్కన పెట్టేసుకుని ఓ పక్కన బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాం, ఒక పక్కన హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా. ఇంకా మిగిలిన క్లాత్ని ఇలా పరుచుకోవాలి. ఇలా పరుచుకుని మనకి ఇలా క్రాస్గా బ్యాక్ పార్ట్ని పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా ముడతలు లేకుండా సరి చేసుకుని మనకి ఆదికి ఇచ్చిన బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ ఒకసారి తీసుకోవాలి. ఇలా తీసుకుని షోల్డర్ పైన ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఫ్రంట్ నెక్ ఇలా చూసుకోవాలి. ఇక్కడ మనకి సరిపోలేదు కదా, కొంచెం బ్యాక్ పార్ట్ అవతలకి ఇలా జరుపుకోవాలి. ఇలా జరుపుకుని
కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుంటే ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవడం కాస్త కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఈ షోల్డర్ నుండి ఇలా పెట్టుకుని ఇక్కడ వరకు నెక్ ఎక్కడ వరకు అయితే ఉందో ఇలా ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుని ఒక మార్క్ చేసుకోవాలి. ఎక్కడ వరకు నెక్ ఉందో అక్కడ వరకు ఒక మార్క్ చేసుకుని ఇప్పుడు ఒకసారి స్కేల్ తీసుకోవాలి. స్కేల్ తీసుకుని ఇక్కడ ఈ మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్కి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని ఇక్కడ రౌండ్ చేసుకోవాలి. అంతే, ఫ్రంట్ నెక్ అయిపోయిందండి మార్క్ చేసుకోవడం. ఈ విధంగా మార్క్ చేసుకోండి ఫ్రంట్ నెక్. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఆది బ్లౌజ్ తీసుకుని ఇక్కడ నుండి ఈ మార్కింగ్ నుండి ఇలా ఇలా పెట్టుకోవాలి. హుక్స్ పట్టి ఇలా పెట్టుకుని క్రాస్ బెల్ట్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత డాట్ ఉంది కదా, డాట్కు కూడా ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకుని ఆ తర్వాత ఇది ఇలా తీసేసి ఆది బ్లౌజు ఇక్కడ కూడా సైడ్కి కూడా క్రాస్ బెల్ట్ మనకి ఒక 2 ఇంచ్ పడుద్ది కదా, 2 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత షోల్డర్ నుండి ఇలా ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో ఇలా సాగకుండా ఇలా ఇలా కొలతేసుకోవాలి. ఇలా కొలతేసుకుని ఎంత అయితే వచ్చిందో అంత ఇలా షోల్డర్ నుండి ఇలా టేప్తో ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ మార్క్ చేసుకుని ఆ తర్వాత హుక్స్ పట్టీ దగ్గర మార్కింగు, అలాగే ఫ్రంట్ పొడవు మార్కింగు, అలాగే క్రాస్ బెల్ట్ సైడ్కి ఒక మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ కలిపేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్లో ఒక్క ముడత కూడా రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది ఫిట్టింగ్. ఓకేనా? ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసే ముందు ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఖర్చు కోసం మనం ఎంతైతే మార్క్ చేసుకున్నామో అక్కడ నుండి ఇలా ఒక హాఫ్ ఇంచ్కి లో చంక మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ మార్కింగ్ చేసుకున్నది ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని మనం లో చంక తీసినట్టు గుర్తు కోసం ఒక టక్స్ ఇవ్వాలి. ఆ తర్వాత ఇక్కడ కూడా మెయిన్ డాట్కి కూడా ఒక టక్స్ ఇవ్వాలి. ఆ తర్వాత ఇది ఎంత వెడల్పులో ఉందో ఒకసారి చూసుకోవాలి. 3.5 ఇంచులు వెడల్పులో ఉండాలండి. ఎక్కువ వెడల్పు ఉందంటే ఫ్రంట్ పక్కకి వెళ్ళిపోద్ది. ఇలా 3.5 ఇంచులు వెడల్పులో చూసుకుని మెయిన్ డాట్ మార్క్ చేసుకుని సైడ్ డాటు అలాగే చంక డాట్ కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మార్క్ చేసుకున్న దగ్గర ఒక టక్స్ ఇవ్వాలి. ఓకే అండి, వీడియో పెద్దగా అయిపోతుంది. వీడియో ఎంతటితో ఆపేస్తున్నాను. క్రాస్ బెల్ట్ కటింగ్ చూడాలంటే ఇంతకుముందు వీడియోస్లో ఉందో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.